చూడండి, మా తాత ముత్తాతల ఆస్తులు అన్యాక్రాంతమై మేము ఏడ్చుకుంటూ తిరుగుతున్నాం. మేము ఎట్లయితామండి బయట నుంచి వచ్చినా? అది చాలా బాధ అనిపిస్తుంది కదా.
ఎస్.
మేము తెలంగాణలో పుట్టి పెరిగిన వాళ్ళము, మాకెక్కడి నుంచి వచ్చినా థర్డ్ ఎక్కడి నుంచి వాడు బతకడానికి వచ్చి మమ్మల్ని అనడం ఏంటండి, అనుకుంటూ కొట్టడం ఏంటి?
ఒక్క పర్సన్ అండి ఆంధ్రాలో మాకు ఒక్క పర్సన్ కూడా లేదండి. మాకు సికింద్రాబాద్ కానీ హైదరాబాద్ ఎక్కడ కానీ ఇక్కడనేనండి, మన పటాన్చెరు ఇక్కడనే.
మీ మీ
మాది కూడా ల్యాండ్ అండి. దానికోసమే నేను 75 ఎకర్స్ ఎవరు ముకీం సార్ అని చెప్పుకుని ఐలాపూర్ ముకీంకు ఆయనకి ఇచ్చినామండి. ఆయన గుంట పెట్టాం, అది నాశనం కానీ 13 సంవత్సరాలు అవుతుందండి. మాకు అక్కడ ఇక్కడ తెంచకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టి
ఎవడో థర్డ్ పార్టీ వచ్చి కూర్చున్నాడండి, మేము ఓనర్లను పెట్టుకొని.
చాలా సతాయిస్తున్నారండి మమ్మల్ని. అది విల్లాస్ అయిపోయింది, అది అయిపోయింది, హైకోర్టులో ఆఫీస్ అంటే దానికోసమే టెన్షన్ లో ఉన్నామండి మేము చాలా అండి.
మేము మా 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 బాధలో మేముంటే ఇది ఒక కొత్త బాధ.
అప్పుడు కూడా అండి 2013 నుండి అండి మేము నా మీద చంపేస్తామని, బీహార్కి మనుషులు ఇచ్చి చంపేస్తామని, కోటి రూపాయలు ఇచ్చి చంపేస్తామని, అర్థమవుతుందా? ఇంకా ఏదంటే పిల్లలు ఈ చిన్న పెద్ద పిల్లలు ఇద్దరు లోపలేసి స్కూల్లో పంపించకుండా లోపల పెట్టి పాములు వదలడము, తేళ్ళు వదలడము, ఇక్కడ కుంకుమ పసుపులు నిమ్మకాయలు వదలడము, అర్థమైందా?
చాలా అండి, ల్యాండ్ కోసం కూడా చాలా ఇబ్బంది పెట్టినాము
అలాంటి చేసి అక్కడ కూడా ఇప్పుడు నేను మూజయ్యి పోలీసులు కంప్లైంట్ ఇస్తారు, కూర్చోబెడతారు, పోలీసులకి 20-30 లక్షలు ఇస్తారు, నన్ను మీద కేసు పెడతారు. నేను ఎవరైనా తెలంగాణ ఉద్యమకారి, నా మీద ఏం కేసు ఫైల్ ఉందండి?
మేము జమీందారులమండి,
నా ఏం కేసు ఫైల్ ఉంది నా మీద? Rowdy sheeter. నేను ఒక రౌడీ షీటర్ నాని ఎనీ టైం ఎక్కడ ఉంటా ఏం చేస్తాను ప్రతి ఒక్కరికి నేను అప్డేట్ ఇస్తానండి.
రౌడీ షీటర్
నా మీద రౌడీ షీటర్ ఓపెన్ చేసింది. నేను రౌడీ షీటర్ ఎందుకైతానండి నేను? అది ఇంకా ఎవరు లేరా అండి? రౌడీ షీటర్ ఎందుకైతే చెప్పండి.
చెప్తున్నా కదండి, మా మీద ఎప్పుడు అన్యాయమే జరుగుతుంది.
నేను మమ్మల్ని ప్రతి ఒక్కరు ఇలాగా చేస్తున్నారండి, నమ్మకం.
ఇప్పుడు వాళ్ళని పోలీస్ స్టేషన్ పిలిపించిరా మరి?
లేదండి, ఇప్పుడు ఇంకా వాళ్ళని
పిలవలేదు, ఇంకా ఎంక్వైరీలో ఉన్నారు. ఇంకా
అంటే పోలీసు వాళ్ళే వాళ్ళ దగ్గర వేరు.
పోలీస్ స్టేషన్ పిలవలేదండి.
పిటిషన్ తీసుకొని పిటిషన్ ఎంక్వైరీ చేస్తా అంటున్నారు వారు. అది మీకు తెలుసా? మీకు చెప్పిందా?
ఇప్పుడు అన్నారు
మేమన్నాం ఎఫ్ఐఆర్ కావాలి అంటే అక్కడ ఎంక్వైరీ చేసినాక ఎఫ్ఐఆర్ చేస్తామన్నారు.
అచ్చా, అంటే ఎఫ్ఐఆర్ తర్వాత ఎంక్వైరీ చేస్తారు వీళ్ళు.
ఓకే.
అంటే ముందుగా టేకప్ చేయాలంటారు అంటే కేసుని.
ముందుగానే ముందు టేకప్ చేయరంట.
ముందు టేకప్ చేయరు, వాళ్ళ దగ్గర పోయి మాట్లాడి
మేము అదే అడిగాము, ఫస్ట్ ఎఫ్ఐఆర్ కావాలి అంటే ఫస్ట్ మేము మీరు కంప్లైంట్ ఇచ్చిండ్రు, ఫోన్ నంబర్లు తీసుకొని వాళ్ళని ఎంక్వైరీ చేసినాక ఆ తర్వాత మేము ఎఫ్ఐఆర్ చేస్తాం.
వాళ్ళని పోలీస్ స్టేషన్ పిలిపించే ప్రయత్నం ఎందుకు చేయలేదు?
ఏమో మరి చేయట్లేదు కదా,
ఏమోనండి మాకు తెలియదు.
ఓకే.
రాత్రి ఎన్ని గంటలకు వచ్చి
వాళ్ళు నిందితులు కదా.
11 11 11 11 ఇప్పుడు 1 అవర్కి ఎక్కువనే అయిపోతుంది కదండి, 1 అవర్ అవుతుంది పిఎస్ లో ఉన్నప్పుడు.
ఇచ్చిండు? ఇప్పుడు మళ్ళీ 2-3 సార్లు వచ్చింది ఇక్కడ పోలీస్ స్టేషన్ మళ్ళీ పిటిషన్.
నేను ఒకసారి మళ్ళీ ఒకసారి చెప్తున్నా, స్వతంత్రం కన్నా ముందు నుంచి మెదక్ డిస్టిక్ లో పటాన్చెరు పహానీలలో చూడండి, ఎంజాల ముత్తయ్య, ఎంజాల ఎల్లయ్య, పెద్ద ఎంజాల ఎల్లయ్య, ఎంజాల
ఇలా.
మేము ఎక్కడి నుండో బ్రతకడానికి
ముత్తయ్య, నారాయణ స్వామి, ఇవి మొత్తం పహానీలు చూడండి. మాది 300 ఎకరాల ల్యాండ్ అండి. ఎవరో వచ్చి థర్డ్ పార్టీలు మేమే ఎంజాలలో అని చెప్పి కూర్చున్నా, మేము చదువుల కోసం ఇక్కడ ఉండిపోయినాము,
అంటే ఒక మాట అండి, ఇది కూడా మేము ఎందుకు చెప్పాల్సి వస్తుంది, మమ్మల్ని ఈ చందన వాళ్ళు బ్రతకడానికి వచ్చిండ్రు అన్నది, మీరు బ్రతకడానికి రాలేదు, ఓన్లీ మేము తెలంగాణ వాసులమే.
మమ్మల్ని బ్రతకడానికి వచ్చిండ్రు అన్నందుకే చెప్తున్నాం, లేకపోతే చెప్పకపోతుంటివి.
మీరే ఎక్కడి నుండో బ్రతకడానికి వచ్చి మా మీద దౌర్జన్యాలు చేస్తుంది. మీరు బ్రతకండి, ఉద్యోగాలు చేసుకోండి, బిజినెస్ చేసి మీ బ్రతక మీరు బ్రతకండి, మా మీద దాడులు చేయకండి, మా మీద దాడులు చేయకండి.
అయినా అండి ఈ మార్వాడి లాగడాలు చాలా ఎక్కువ అయిపోయినాయండి. మార్వాడీల మొన్ననే జరిగింది కదండి మోండా మార్కెట్ ఎక్కడో, మళ్ళీ ఇది సెకండ్. అంటే వీళ్ళు చంపేస్తారు కూడా అండి ఇక్కడ వచ్చి.
నైట్ నిజంగా చూస్తే అసలు పిల్లలని ఏం చేశారని నాకు అసలు భయం భయం అవుతుందండి.
నిజంగా 50 మంది, ఇద్దరు పిల్లలు, మా ఒక్క సిస్టరు చంపడం నా దగ్గరికి వెళ్ళి వచ్చింది అప్పుడే ఆమె, నా దగ్గరికి వెళ్ళి అప్పుడే వచ్చింది.
ఆ సిస్టర్ దగ్గరికి వెళ్ళి పోయినా నేను.
అదే మా పటాన్చెరు ల్యాండ్ విషయంలోనే మాట్లాడుకుంటూ కూర్చున్నాం మేము. ఉన్నారా? అక్కడి నుంచే వచ్చింది, పిల్లల్ని పట్టుకొని అక్కడ టార్గెట్ చేసింది.
చందా కోసం మిమ్మల్ని డిమాండ్ చేసిందా లేకపోతే రిక్వెస్ట్ అడిగిందా?
అడిగిండ్రు, రిక్వెస్ట్ కాదు, రిక్వెస్ట్ కాదు, ఇవ్వకపోతే ఇక్కడ ఉండొద్దు, 24 అవర్స్ లో ఖాళీ చేసేయాలి, ఇక్కడ నుంచి ఖాళీ చేపిస్తాం మేము.
లాస్ట్ ఇయర్ నుంచి చేస్తున్నారు అది. లాస్ట్ ఇయర్ నుంచి కూడా వాళ్ళు అడుగుతున్నారు.
ఓకే.
అతను మార్వాడి అతను అన్న ఇది
అంటే ఇది హిందువులకు పై జరుగుతున్న దాడి అని వాళ్ళు మాట్లాడుతున్నారు. మీరు హిందువులేనా?
మేము హిందువుల మున్నూరు కాపులం.
ఏంటి, మేము ఎట్లా కనిపిస్తున్నామండి?
వాళ్ళు అంటున్నారు మరి అట్లా.
మరి మేము వినండి, మేము మున్నూరు కాపులం అండి, హిందువులం కాదా? మున్నూరు కాపులం మేము. ఇంకా వాడు మార్వాడిగాడు, మేము మున్నూరు కాపులం చెప్తున్నా కదా. మా తాత ముత్తాతల నుంచి వెళ్ళి చూడండి పహానీలు, అక్కడ వెళ్ళి అడగండి పటాన్ చెరువులో. మేము మా తాతయ్య వాడు జమీందారులం మేము.
మీరు ఉంటున్నది ఇప్పుడు సొంత ఇల్లా లేకపోతే రెంటెడ్ హౌసా?
రెంటెడ్ హౌస్ ఏనండి, ఉన్నదంతా మందికి పెట్టేసాము, అక్కడ కోర్టులు తిరుగుతున్నాము, ఇక్కడ రెంట్ హౌస్లలోనే ఉంటున్నాం మేము.
ఓకే.
Thank you.